Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. అయితే ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి వివిధ పత్రికల్లో. రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. రెండు కూడా ప్రస్తుతం పిహెచ్డిలో ఉన్నాయి. మొదటిది కథాంజలి. ఇలా ఉంటుంది. కథాంజలి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క కథని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. మరి ఈరోజు నేను మీకు ప్రజెంట్ చేసే కథ పేరు పెళ్లి కొడుకుల మేళ, సరదా కథ, హాస్య కథ. ఈ కథ ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక, గవర్నమెంట్ మాసపత్రిక, దానిలో రెండు వేల ఏడులో ప్రచురించబడినటువంటి బహుమతి కూడా తెచ్చుకున్నటువంటి కథ పెళ్లి కొడుకుల మేళ. ప్రత్యేకంగా సెలెక్ట్ అయినటువంటి కథ, హాస్య కథల పోటీలో వచ్చింది. సో కథా శీర్షిక పెళ్లి కొడుకుల మేళ. సో ఇందులో చంద్రముఖి అనేటువంటి ఒక ప్రత్యేక క్యారెక్టర్ అమ్మాయి. చంద్రముఖి అనే అమ్మాయి న్యూస్ పేపరు చూస్తూ ఉంటుంది. అలా న్యూస్ పేపర్ తిరిగేస్తూ ఉంటే అందులో ఒక హెడ్డింగ్ చూస్తుంది. ఏమనంటే, ఈ నెల పదవ తారీఖున మన్మథ గ్రౌండ్స్లో పెళ్లి కొడుకుల మేళా జరుగుతుంది. అమ్మాయిలు వా వారికి కావలసినటువంటి వరుడు వరుల్ని పెళ్లి కొడుకుల్ని అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అని ఒక రకమైనటువంటి హెడ్డింగ్తో దాని కింద మ్యాటర్ అది ఉంటుంది. దాన్ని పూర్తిగా చదువుతుంది. చదివి అనుకుంటుంది, అరే చాలా లక్కీని అని చెప్పి ఫ్రెండ్తో ఫ్రెండ్ కల్పనతో చెప్తుంది. కల్పన చూడు, ఈ హెడ్డింగ్ చూడు, ఈ న్యూస్ చూడు, నాకు ఇప్పటికే ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి, ఎంత ప్రయత్నించినా పెళ్ళి కావట్లేదు, అంటే ఆ పెళ్లి కొడుకులు నాకు నచ్చట్లేదు, ఈ పరిస్థితుల్లో పెళ్లి కొడుకుల మేళ అనేది మన్మథ గ్రౌండ్స్లో పెట్టడం అనేది చాలా అదృష్టం, నీకైతే పెళ్ళి అయిపోయింది ఓకే, నువ్వు నాకు హెల్ప్గా రా రేపు, అదే పదో తారీఖున రావాలి, వస్తే కనుక నేను నాకు కావలసిన వరుడిని నేను సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి, మేళా కదా అని చెప్పేసి అని అంటుంది. అలాగే అని చెప్పి కల్పన కూడా సంతోషపడుతుంది. సరే పలానా రోజు పదో తారీఖు రానే వస్తుంది. చంద్రముఖి కల్పన ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు, పెళ్లి కొడుకుల మేళకి వెళ్తారు పదో తారీఖు. అలా బయట నుంచి చూస్తారు పెళ్లి కొడుకుల మేళ. పెద్ద పెద్ద షామియానాలు వేసేసి ఉంటాయి, పెద్ద గ్రౌండ్, ఒక ఎకరం గ్ర గ్రౌండ్లో షామియానాలు వేసేసి ఉంటాయి. సో పెద్ద గేట్ ఉంటుంది బయట.
అయితే రకరకాల కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్కి నెంబర్స్ ఉంటాయి. ఒక్కో కౌంటర్లోనూ ఒక వంద మంది పెళ్లి కొడుకులు ఉంటారు. అలా మొత్తం పదివేల మంది పెళ్లి కొడుకులు ఉంటారు. ఈ ఇన్ఫర్మేషను అక్కడ సెక్యూరిటీగా ఉన్న వ్యక్తి చెప్తాడు. ఇదమ్మా విషయం, ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పేసి చెప్తాడు. మరి మేము ఎక్కడికి ఏ కౌంటర్కి వెళ్ళాలి ఏంటి అని అడుగుతుంది చంద్రముఖి. అడిగితే సరే మీ వివరాలు చెప్పండి, మీకు ఏం కావాలి, ఎటువంటి పెళ్లి కొడుకు కావాలి చెప్తే కనుక మీరు ఏ కౌంటర్కి వెళ్ళాలో నేను చెప్తాను అని చెప్పి అంటాడు. సో మీ పేరేంటండి అంటే చంద్రముఖి అంటుంది. మీ వయసు ఎంత అంటే థర్టీ ఇయర్స్ అంటుంది. తర్వాత మీకు కావాల్సిన ఎటువంటి వరుడు కావాలి అని చెప్పేసి అడిగితే ఎంప్లాయ్ కావాలి, ఏజ్ ఎంత ఉండాలంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలని చెప్తుంది. తల్లిదండ్రులు ఉండవచ్చా ఉండకూడదా అని అడిగితే ఉండొచ్చు అని చెప్తుంది. అతను ఎంప్లాయ్ అయ్యి ఉండాలా లేదా అంటే ఎంప్లాయ్ అయ్యి ఉండాలి అని చెప్తుంది. సో మరి ఇక్కడ పెళ్లి కొడుకులను కొనుక్కోవాలి కదా, మీరు ఎంతవరకు పెట్టి కొనుక్కోగలరు అంటే ఐదు లక్షలు అంటుంది. సో మీరు చెప్పిన వివరాలను బట్టి ఐదు లక్షల్లో ఈ హైటు, ఈ వెయిటు, ఈ జాబు ఇటువంటి వాళ్ళు నలభై రెండో కౌంటర్లో ఉంటారు, వెళ్ళండి అని అతను చెప్తాడు. సో ఫార్టీ టూ కౌంటర్లో మీకు తగ్గ వాళ్ళు మీ రేటుకి సూటబుల్ ఉంటారు, అక్కడికి వెళ్ళొచ్చు అంటే ఇక్కడ కల్పన స్నేహితురాలతో నెమ్మదిగా నడుచుకుంటూ ఫార్టీ టూ కౌంటర్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక సేల్స్ బాయ్ వచ్చి వీళ్ళిద్దరికి చెరువు ఐస్ క్రీమ్ ఇస్తారు, పెద్ద పెద్ద ఐస్ క్రీములు ఇస్తాడు. ఆ ఐస్ క్రీములు తింటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ నడుచుకుంటూ అలాగా నలభై రెండో కౌంటర్కి వెళ్తారు. అలా వెళ్తారు. మరి అక్కడ కూడా ఒక సెక్యూరిటీ ఉంటారు. మరి ఇక్కడ ఇంకా వేరే కౌంటర్ ఉంది కదా, ఇప్పుడు అదే ముప్పయో కౌంటర్ ఉంది కదా, అక్కడ ఎవరు ఉంటారు ఏంటి అని అడిగితే అక్కడ ఇంకొంచెం కాస్ట్లీ అండి, అక్కడ పది లక్షలు రేటు వరుడిది పది లక్షలు ఉంటుంది, వాళ్ళు ఇంకొంచెం ఇంకొంచెం అందంగా ఇంకొంచెం క్వాలిఫైడ్గా ఉంటారు వాళ్ళు, మీరు చెప్పిన దాన్ని బట్టి నలభై రెండో కౌంటర్ మీకు సూటబుల్ అని చెప్పి అతను చెప్తాడు. సరే ఓకేలే మన దగ్గర అన్ని డబ్బులు లేవు కదా అని చెప్పేసి నలభై రెండో కౌంటర్లో వంద మంది వరుళ్ళు ఉంటారు. ఆ పెళ్లి కొడుకులు వాళ్ళని అలా చూస్తూ ఉంటారు వీళ్ళిద్దరు, చంద్రముఖి చూస్తుంటారు. అలా చూస్తుంటే ఫస్ట్ ఫస్ట్గా ఫస్ట్ నుంచి ఉన్నటువంటి అబ్బాయే బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఓ ఫస్ట్ నుంచి ఉన్న అబ్బాయి బాగానే ఉన్నాడే అని చెప్పేసి ఇతన్నే వంద ఇతన్ని సెలెక్ట్ చేసేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటుంది. అయితే అక్కడ కౌంటర్లో ఉన్న హెడ్ ఉంటారు కదా, ఆ హెడ్ యూనిఫామ్లో ఉంటే చెప్తుంది. ఇతను బాగానే ఉన్నాడు, ఇతన్ని నేను సెలెక్ట్ చేసుకుంటాను మరి అని చెప్పంటే, అయితే సరే మీరు ఐదు లక్షలు కట్టాలి కదా అని అంటే, ఎక్కడ కట్టాలంటే రెండో కౌంటర్లో ఐదు లక్షలు కట్టేసి అది స్లిప్ పట్టరండి, చలానా పట్టరండి. గబగబా వెళ్ళేసి ఐదు లక్షలు అక్కడ కౌంటర్లో కట్టేసి పర్టికులర్ కౌంటర్లో ఆ చలానా తీసుకొచ్చి అక్కడ ఇస్తుంది. నలభై రెండో కౌంటర్లో ఇస్తుంది. నలభై రెండో కౌంటర్లో ఇచ్చేస్తే మరి రిబేట్ ఏముండదా మరి మాకు అని అడుగుతుంది. రిబేట్ ఏమి లేదండి, ఇప్పుడు కంపల్సరీగా పూర్తిగా కట్టాల్సిందే. రిబేట్ అయితే అక్కడ లాస్ట్ కౌంటర్లో ఉంది రిబేటు, అక్కడికి వెళ్తే రిబేట్లో కూడా దొరుకుతారు అని. అరే అరే ఐదు లక్షలు కట్టేసానే, రిబేట్ అంటే ఎలా ఉంటారు వాళ్ళు, ఎలా ఏంటి ఆ రిబేట్ అని అడుగుతుంది. రిబేట్ డిస్కౌంట్ అంటే ఏంటంటే అక్కడ కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మానసిక వికలాంగులు, కలర్ తక్కువ వాళ్ళు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళు రిబేట్లో దొరుకుతారు అని చెప్పి అంటాడు అతను సెక్యూరిటీ. అయితే వద్దులే, అలాంటి వాళ్ళు వద్దులే, నేను సెలెక్ట్ చేసుకుంది బాగానే ఉంది అని చెప్పేసి ఆ మొదటి వ్యక్తినే నేను సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. మరి ఈ మొదటి వ్యక్తి అన్నారు కదా, ఈ మొదటి వ్యక్తి వివరాలు చెప్పండి అని అంటారు. ఎందుకు, అతను మగవాడేం కాదు కదా, అతనే చెప్తాడు, అతన్ని అడగండి అని చెప్పేసి అంటాడనమాట. మరి ఇట్లా మీరెందుకున్నారు ఇక్కడ, అతనే చెప్తాడు కరెక్టే, మరి వీళ్ళ దగ్గర మీరు ఎందుకు ఉన్నారు, కాపలా కాపలా ఉన్నట్టున్నారు ఏంటి అంటే, వీళ్ళందరినీ మేము చాలా యాజమాన్యం, పెళ్లి కొడుకుల మేళ యాజమాన్యం చాలా లక్షలు పోసి కొనుక్కొచ్చారు, వీళ్ళు పారిపోతారేమో అని, పారిపోయి మళ్ళీ ఇంకో పెళ్లి కొడుకుల మేళాకి వెళ్ళిపోతారు, అందువలన మేము కాపలా ఉంటాం వీళ్ళని అని చెప్పి ఆ సెక్యూరిటీ చెప్తాడనమాట. సరే అయితే ఇతను నేను అడగొచ్చా వివరాలు అంటే, అడగండి, అతను మాటలు వచ్చు కదా అతనికి, చెప్తాడు. సార్ మీ వివరాలు ఏమైనా చెప్తారా అని అడుగుతుంది మొదటి పెళ్లి కొడుకు. అడిగేసరికి నా పేరు విహారీ అంటాడు. అయితే వయసు ఎంత అండి అంటే ముప్పై ఐదు సంవత్సరాలు, నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను అని చెప్పి అంటాడు. హైట్ ఎంత అండి అని అడుగుతుంది. అడిగితే ఆరు ఆరు అడుగులు ఎత్తున్నది అని చెప్పి చెప్తాడనమాట. అతను చెప్పిన వివరాలన్నీ చంద్రముఖికి చాలా బాగా నచ్చుతాయి. నచ్చిన తర్వాత అతను రేటు ఐదు లక్షలు అన్నారు కదా అని చెప్పేసి ఆ కట్టిన చలానా మళ్ళీ చూపిస్తుంది. తర్వాత ఇంకా ఏమవుతుందంటే, మీరు చలాన్ కట్టేశారు, చలాన్ కూడా కాపీ ఇచ్చేసారు కదా, సో మీకు నచ్చినట్టేనా ఈ ఫస్ట్ వ్యక్తి అంటే, నచ్చినట్టే నాకంత ఓకే అంట. అయితే అతను తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటాడు సెక్యూరిటీ. అయితే రండి అని చెప్పి చిరునవ్వుతూ ఆహ్వానిస్తుంది చంద్రముఖి. అతను కూడా విహారీ కూడా నవ్వుతా ఆ అమ్మాయి వెనకాల వచ్చేస్తాడు. ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోతారు హ్యాపీగా. వెళ్ళిపోయిన తర్వాత అలా వెళ్తున్నప్పుడు వాళ్ళంతా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తాడు సెక్యూరిటీ, అంతా ఓకే అయిపోతుంది. చాలా చిరునవ్వుతో చంద్రముఖి ఆ పెళ్లి కొడుకుని ఇంటికి ఆహ్వానిస్తుంది అనమాట. పది రోజుల తర్వాత వాళ్ళది తొ తొలి రేయి చెప్తారు కదా, ఫస్ట్ నైట్ లాగా. అయితే ఆ రోజు అరేంజ్ చేసుకుంటారు. అయితే చంద్రముఖి అతనిని పరిశీలనగా చూస్తుంది విహారిని. చూస్తే తేడాగా అనిపిస్తాడు. ఏంటి విహారి గారు, మీరు మిమ్మల్ని నేను ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది ఏంటి అని అంటుంది. చంద్రముఖి నిన్ను కూడా నేను ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని అని అంటాడు విహారి. ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను ఎక్కడ చూశానని ఇద్దరు తర్జన భర్జన పడతారు. ఇప్పుడు వెంటనే విహారికే గుర్తొస్తుంది, వెరీ గుడ్, మిమ్మల్ని ఎక్కడ చూసా నాకు గుర్తొచ్చింది అని అంటే. ఎక్కడండి మీరు చూసింది ఎక్కడ అంటే, పదేళ్ల క్రితం విజయవాడలో మనకిద్దరికి పెళ్లి చూపులు జరిగాయి అని గుర్తు చేస్తాడు విహారి. ఓ కరెక్టే కదా, పదేళ్ల క్రితం మనకి పెళ్లి చూపులు జరిగాయి. ఆ పెళ్లి చూపుల్లో మీరు చాలా వికారంగా అందవిహీనంగా ఉన్నారని నేను వద్దు అని చెప్పి మిమ్మల్ని నేను తిరస్కరించాను. అప్పుడైతే చంద్ర అతను అంటాడు విహారి, కరెక్టే, అప్పుడైతే కట్నం లేకుండా చేసుకుంటానని కూడా నేను అన్నాను అని అతను ఆ విషయం ఆ పాయింట్ గుర్తు చేస్తాడు. చేస్తే చంద్రముఖి ఒక్కసారిగా షాక్ తింటుంది. మరేంటి మీరు ఇప్పుడు ఇంత అందంగా ఉన్నారేంటి, అక్కడ పెళ్లి కొడుకుల మేళాలో అంత అందంగా ఉన్నారేంటి, మిమ్మల్ని గుర్తుపట్టలేనంతగా ఉన్నారు, ఏంటి కారణం అంటే, పెళ్లి కొడుకుల మేళాలో మాకు మంచి మేకప్ వేశారు, ట్రిమ్ చేశారు, అసలు మమ్మల్ని గుర్తుపట్టలేనట్టుగా చేశారు వాళ్ళు. కాబట్టి ఆ కాస్మెటిక్స్ అవన్నీ రాసి సూటు బూటు వేసేసరికి మేము మమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేకపోయారు, అలా మీరు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు అంటాడు విహారి. అయ్యో ఎంత అన్యాయం జరిగింది, ఎంత మోసపోయాను, ఇంత ఐదు లక్షలు వేస్ట్ అయింది. ఐదు లక్షలు కూడా కట్టింది పెళ్లి కొడుకుల మేళ యాజమాన్యానికి కడతారనమాట, ఈ అబ్బాయి కాదు. సో అలాగా ఒకసారిగా షాక్ తింటుంది తను. ఎవరు అంటే చంద్రముఖి. అయితే అలా షాక్ తినేసి ఇలా మోసపోయానే నేను అని చెప్పి ఒకసారి రిజెక్ట్ చేసిన దాన్ని మళ్ళీ రెండోసారి డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అనుకుంటూ ఊహించని పరిణామానికి దిగులుగా అక్కడ కూలబడిపోతుంది చంద్రముఖి. ఇది కథ. దీని ముగింపు ఎలా ఉంటుంది, ఇది ఒక సరదా కథ అంతేగాని మరో రకంగా కాదు. ఎప్పుడు కూడా హ్యూమన్ బీయింగ్ అన్న తర్వాత మనం మనుషులు, వ్యక్తులు, ఎప్పుడు ఒకే రకమైన సీరియస్నెస్తో ఉండకుండా ఏదో రకరకాల ఆనందంతో, హాస్యంతో చక్కగా మనం లైఫ్ ఎంజాయ్ చేయాలి. కాబట్టి ఇటువంటి కథ పదే పదే గుర్తొస్తూ ఉంటుంది కాబట్టి మనకి దీనిని ఇలా ముగింపు చేసి ఇలా చేశాను, నేను రన్ చేశాను. ఇది ఆంధ్రప్రదేశ్ మాసపత్రికలో జూన్ రెండు వేల ఏడులో ప్రచురించబడింది. ఇది బహుమతి గెలుచుకున్నటువంటి కథ, సెలెక్ట్ అయింది. ఇది విషయం. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai.